హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టైం 8:30. రేసర్లంతా రెడీ అవుతున్నారు. సిద్ధు డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వస్తుంటే ఎవరో వెనుక నుంచి నెత్తిన మీద టప్పిమని కొట్టేసరికి కింద పడ్డాడు. వెంటనే అలర్ట్ అయ్యి వీరాకి కాల్ చేశాడు. ఈలోపు ఆ కొట్టిన వాళ్ళల్లో ఒకడు ఫోన్ లాక్కోబోతుంటే వీరా అప్పటికే లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు. రేయ్ ఎవర్రా మీరు, ఫోన్ వదులు అంటూ లాగుతుంటే వీరాకి అనుమానం వచ్చి వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. సిద్ధు ఇంకా చాలే ఆపండి, మా అన్న కమింగ్ అంటూ పైకి లేచాడు నవ్వుతూ. వాళ్ళు సిద్ధు చేతి మీద బలంగా ఒక్కటే వేశారు. సిద్ధు రేయ్ మీరు అసలు ఖాళీ పంపిన మనుషులేనా అంటూ ఇద్దరి వైపు అనుమానంగా చూస్తూ వాళ్ళు ఖాళీ ఎవడు, మాకు డైలీ వచ్చి ఇచ్చింది వేరే అని రండ్రా అనగానే ఇంకో 10 మంది బరబరా వచ్చేశారు. సిద్ధు చేయి విపరీతంగా నొప్పి పుడుతుంది. వీడిని ఏ కీలుకి ఆ కీలు విరిచేయండ్రా అంటూ ఒకడు సిద్ధు కాలు మీద ఒకటి వేశాడు బలంగా. సిద్ధు తనతో తెచ్చుకున్న రివాల్వర్ తన ప్యాంట్లో మర్చిపోయాననే సంగతి గుర్తొచ్చింది. తను అనుకున్న ప్లాన్ ఒకటి, జరుగుతుంది ఇంకొకటి అనుకుంటూ ఒకడిని కొట్టబోయాడు. వాడు అందుకే ముందు చేతి మీద కొట్టింది అంటూ నవ్వాడు. ఇంకొకడు సిద్ధు నడుము మీద బలంగా తన్నబోయాడు. రివర్స్లో వాడే అరిచాడు పెద్దగా. ఏమైందా అని చూశారంతా. వీర కోపంగా అందరినీ చూస్తూ సిద్ధుని పక్కకి తోసి ఎవర్రా మీరు అని అడిగాడు. వాళ్ళు అసలు నువ్వెవరు అంటూ వీరా మీదకు వచ్చారు. వీర బలంగా అందరినీ ఒక తన్ను తన్నేసరికి ఎగిరి అవతల పడ్డారు ఒక్కొక్కళ్ళు. ఒక్కొక్కరిని చావగొడుతుంటే ఈలోపు ఆర్గనైజర్స్ అంతా వచ్చారు. ఆ హడావిడికి ఆ వచ్చిన రౌడీస్ వీరా దెబ్బలకు తాళలేక పరిగెత్తుంటే వెనుకపడి మరీ కొట్టాడు. ఎవరో ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో సురేంద్ర వాళ్ళంతా పరిగెత్తుకుంటూ వచ్చారు. చేతిని పట్టుకుని విలవిల్లాడుతున్న సిద్ధుని చూసి అందరూ తన దగ్గరకు వెళ్లారు కంగారుగా. అక్కడికి వచ్చిన Sudhakar Siddharth are you okay అని అడిగాడు కంగారుగా. సిద్ధు చెప్పేలోపే వీర వాళ్ళందరినీ చావగొట్టడం చూసి అందరూ షాక్ అయిపోతున్నారు. చెప్పండి ఎవరు పంపారు అని అడుగుతూ ఇంకా కొడుతున్నాడు. అది చూసి విశిష్ట ఇంకెవరు ఆ ఖురేషిని అయ్యుంటాడు, అది తెలిసిన విషయమే కదా, సిద్ధు బావ సంగతి చూద్దాంరా అంటూ వీరాని బలవంతంగా లాక్కొచ్చింది. ఆర్గనైజర్ ఒక ఆయన సుధాకర్ వైపు కోపంగా చూస్తూ ఏంటి సుధాకర్, నిన్ను నమ్మి ఇంత పెద్ద రెస్పాన్సిబిలిటీ అప్పగిస్తే ఇలా రౌడీ గ్యాంగ్ని తీసుకొస్తావా అని అరిచాడు. ఆయన తలదించుకున్నాడు. సుచిత్ర కోపంగా hold your tongue, rowdy batch ఏంటి అసలు, ఈయనే వచ్చి మా అందరినీ బ్రతిమలాడి మా అబ్బాయిని తీసుకొచ్చాడు, పదరా పోదామంటూ సిద్ధు చేపట్టుకుంది. సురేంద్ర సుచి నువ్వాగు, ఆయన పిలవగానే మనం ఒప్పుకున్నాం. ఇప్పుడు ఏదో అన్నారని వెళ్ళిపోతామంటే పద్ధతి కాదు. సిద్ధు, are you okay? నువ్వు పార్టిసిపేట్ చేయగలవా అని అడిగాడు. సిద్ధు తల అడ్డంగా ఊపాడు తన వల్ల కాదని. ఆ ఆర్గనైజర్ ఛా, ఎక్కడ దొరికారయ్యా ఇలాంటి చెత్త అంటూ ఏదో అనబోతుంటే ఆయన చెంప చెల్లమనిపించాడు వీర. తర్వాత కాలర్ పట్టుకుని ఏంటా చెత్త అంటున్నావు అని కోపంగా చూస్తుంటే అందరూ వీరాని బలవంతంగా వెనక్కి లాగారు. సుధాకర్ కల్పించుకుంటూ, సురేంద్ర గారు తప్పు ఎవరిది అయినా మీ అబ్బాయి అలా చెయ్యి చేసుకోవడం తప్పు. చేసిన హెల్ప్ చాలు, వెళ్ళండి సార్ అన్నాడు సీరియస్గా. అది విని సిద్ధు తన ప్లాన్ ఫెయిల్ అయినందుకు బాధపడ్డాడు. సురేంద్ర కొంతసేపు ఆలోచించి, లేదండి మా అబ్బాయి పార్టిసిపేట్ చేస్తున్నాడు, కాకపోతే సిద్ధు కాదు రామ్ అంటూ వీరా వైపు చూపించాడు. ఇతనా అంటూ నోరు తెరిచారు ఆ కంపెనీ వాళ్ళంతా. సురేంద్ర, అసలు ఆ రోజు మీ ఆఫీస్ ఆయన చూసింది తన్నే, తనే కార్ డ్రైవ్ చేసింది అన్నాడు సీరియస్గా. సిద్ధులో ఆశలు డ్యాన్స్ చేశాయి. వీరా, నానా నేనేంటి పార్టిసిపేట్ చేయడం ఏంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. రామ్, ఇంత దూరం వచ్చాక వెనక్కి తగ్గడం లేదు, నా మాట విని నువ్వు వెళ్ళు అంటూ సుధాకర్ వైపు చూస్తూ మీకు ఓకే కదా అని అడిగాడు. ఆయన డ్రైవింగ్ పర్ఫెక్టేనా అని అడిగాడు అనుమానంగా. విశిష్ట, సార్ ఆయన హైదరాబాద్ నుంచి పొల్లాచి సింగిల్ డ్రైవింగ్ 20 గంటల్లో తీసుకెళ్తాడు అని చెప్పింది. వీరా, జాను నువ్వాగు, సిద్ధు నువ్వు పద హాస్పిటల్కి పోదాం, నాన్న పదండి అందరూ అన్నాడు సీరియస్గా. ఆర్గనైజర్, ఇతనేమో కొడతాడు, ఆవిడేమో తిడుతుంది, వాళ్ళ నాన్న ఏమో వాడు కాదు వీడు అంటూ ఇతన్ని చూపిస్తున్నాడు. ఆ పిల్ల మా ఆయన సూపర్ అంటుంది. మళ్ళీ రామ్స్ కంపెనీ చూపించేది నవరసాల సినిమా. ఒక్క మాట మీద నిలబడలేదు. పదండి పోదాం అంటూ అందరినీ తీసుకెళ్లాడు. వీరాకి ఏం పట్టనట్లు అలా వెళ్తుంటే విశిష్టకి పిచ్చి కోపం వచ్చింది. తన చేయి పట్టుకుని వరవర బయటకు లాక్కెళ్ళి, ఏంటి నీ ప్రాబ్లం? ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తే నీ సొమ్మేం పోతుంది ఆ అని అడిగింది కోపంగా. వీరా, ఏయ్ నీకేమైనా పిచ్చా? నేనేంటి రేసరేంటి? అరే వచ్చింది సిద్ధు. అసలు ఎవడు కొట్టించాడో తెలుసుకునే లోపే నువ్వు వచ్చి కన్ఫర్మ్ చేశావు ఖురేషి అని. నీకేదో తెలిసినట్లు. అసలు నీకేమైంది జాను? నన్ను నన్నుగా ప్రేమించావు. ఎవరు ఎంత గొడవ విడగొట్టాలని చూసినా నా చెయ్యి వదలలేదు. అలాంటిది సడన్గా మారిపోయి నువ్వు మాఫియా వదులన్నావు, ఇప్పుడు రేసర్ అంటున్నావు, ఏంటి ఇదంతా అని అడిగింది కోపంగా. ప్రేమ, ఈ పిచ్చి ప్రేమ. నిన్ను ఎవరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నేను నీతోనే ఉంటాను.
నా వీరాని కొత్తగా ప్రపంచానికి పరిచయం చేయాలనుకుంటున్నాను. అందుకే ఇప్పుడు రేసర్ అవ్వమని చెప్తున్నా. అక్కడ వాడు ఎవడో మన ఫ్యామిలీని తక్కువ చేసి మాట్లాడుతుంటే అంతలా రియాక్ట్ అయిన వాడివి. అరే మామయ్య చెప్పగానే ఓకే అంటూ ఎందుకు వెళ్ళలేదు అని అడిగింది కోపంగా. నాకు నచ్చావు జాను, నీకు తెలుసు అన్నాడు సీరియస్గా. విశిష్ట అవును, నీకు ఇలాంటివి నచ్చవు, ఏవి నచ్చుతాయో కూడా నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు పార్టిసిపేట్ చేస్తావా లేదా అని అడిగింది కోపంగా. వీరా ఏం మాట్లాడలేదు. సరే చేయకు, నీకు నచ్చిందే చేసుకో, నువ్వు ఎక్కడుంటే నేను మన పాప అక్కడే. I love you but now I hate you అంటూ వెళ్ళి సురేంద్ర వైపు చూసి పదండి మామయ్య అన్నది. అందరూ వీరా ఒప్పుకోవడని అర్థమయ్యి బయటకు వెళ్ళి నడుస్తున్నారు. సిద్ధుకు జరిగింది గుర్తొచ్చి ముందు రోజు సుధాకర్తో మాట్లాడుతుంటే మెసేజ్ చేసింది విశిష్ట. బావా ఓకే చెప్పు, బట్ నీ బదులు మీ అన్నయ్య పార్టిసిపేట్ చేయాలి అని పంపించింది. అందుకే సిద్ధు ఓకే అని రామ్కి ఓ ఇండివిజువల్ ఐడెంటిటీ వస్తుందని, దాంతో తను ఫేమస్ అవుతాడని, అందరూ హ్యాపీగా ఉండొచ్చని ఇదంతా చేశాడు. ఇప్పుడు బాధగా కార్ దగ్గరకు వచ్చాడు అందరితో పాటు. మైక్లో పార్టిసిపేట్ చేస్తున్న వారి నేమ్స్ వినిపించాయి. మిస్టర్ వంశీకృష్ణ, మిస్టర్ మిస్టర్ అంటూ లాస్ట్లో మిస్టర్ రామ్ అని వినిపించింది. అందరూ ఆశ్చర్యపోయారు. వెనుక చూస్తే వీరా లేడు. అందరూ ఆనందంగా వెనక్కి వెళ్ళారు. విశిష్ట సిద్ధు వైపు ఓకే చూపించి నవ్వింది. సిద్ధు కూడా ఓకే చూపించి ఖాళీని పిలిచాడు. ఖాళీ, ఇంతకీ అరేంజ్ చేసిన మనుషులేరి అని అడిగాడు ఆశ్చర్యంగా. ఖాళీ, వాళ్ళేగా నీ చెయ్యి ఇరగ్గొట్టినట్లు యాక్ట్ చేసింది అంటూ చేయి పట్టుకొని లాగాడు. సిద్ధు అబ్బా అంటూ అరిచి, కాదనుకుంటా నన్ను నిజంగానే కొట్టారు, నేను రియాక్ట్ అయ్యేలోపు అటాక్ చేశారు అన్నాడు. ఖాళీ అవునా అలా జరిగిందా అంటూ తన ఫోన్ తీసుకుని ఆ మనుషులకు కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ అని వచ్చింది. డౌట్ లేదు సిద్ధు, వీళ్ళు కాదు వచ్చింది, మరి వచ్చిన వాళ్ళని పంపింది ఎవరు అన్నాడు సీరియస్గా. సిద్ధు పోనీలే, కొడితే కొట్టారు, ఎలా అయితే ఏమి, మా వాడు పార్టిసిపేట్ చేస్తున్నాడు, నాకు కావాల్సింది అదే అన్నాడు నవ్వుతూ. అందరూ వెళ్ళి కూర్చున్నారు. విశిష్ట వీరా దగ్గరకు వెళ్ళి ఆల్ the best mister మాపే అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చింది. వీరా ఏం మాట్లాడలేదు. విశిష్ట వెళ్ళి కూర్చుంది. రేస్ మొదలైంది. ఒక్కొక్కరికి 30 మినిట్స్ చొప్పున 3 గంటల పాటు జరిగింది. విశిష్ట దేవుడా ఎలాగైనా నా డానే గెలవాలి అనుకుంటూనే కోరుకుంటూనే ఉంది. సుచిత్ర, జాను, గౌతమి కూడా. వైషు మాత్రం బుచ్ మిస్ అయ్యింది అని ఫీల్ అవుతుంది. రిజల్ట్ అనౌన్స్ చేశారు. వీరానే విన్ అయ్యాడు. అందరూ 10-12 ల్యాప్స్ వేస్తే వీరా ఏకంగా 15 రౌండ్స్ వేశాడు. కాళీ సుబ్బసింహ, సిద్ధు వెళ్ళి వీరాని అమాంతంగా పైకి లేపారు. వీరా కిందికి దిగి మాపే మొహంతో చూస్తుంటే సుధాకర్ వచ్చి thank you so much sir అంటూ ఓ తెగ ఆ షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళాడు. వచ్చిన వాళ్ళందరికీ లంచ్ ప్రొవైడ్ చేశారు. లంచ్ చేస్తున్న సేపు వీరా ఎవరితో మాట్లాడలేదు. విసి వెళ్ళి నెమ్మదిగా thanks అని నవ్వుతుంటే వీరా సీరియస్గా ఒక చూపు చూశాడంతే. లంచ్ తర్వాత సెకండ్ రౌండ్ జరిగింది. అందులో విన్ అయిన అతన్ని వీరాని స్టేజ్ మీదకి పిలిచారు. So mister Ram and mister గౌతమ్కి next week race జరుగుతుంది. రాజస్థాన్ దగ్గరలోని సహారా హైట్స్ హైవేలో 100 కిలోమీటర్లు ఒక్కసారి మొదలవుతుంది. ముందు ఎవరు చేరితే వాళ్ళే విన్ అయినట్లు. ఇప్పుడు వీళ్ళిద్దరికీ last year winner mister Revanth ట్రోఫీని అందజేస్తారు అని చెప్పారు. అందరూ క్లాప్స్ కొట్టారు. ఆ రోజంతా విమ్ము అంకుల్ హౌస్కి చేరుకున్నారు. అసలు అంతకన్నా ముందు విమ్ము అంకుల్ని వీరా ఎలా కంట్రోల్ చేశాడో చూద్దాం. ఆ రోజు నేను వెళ్ళిపోతా అంటూ చిందులు తొక్కిన తర్వాత పడుకోవటానికి వెళ్ళాడు విమ్ము అంకుల్. అర్ధరాత్రి ఏవో సౌండ్స్ వినిపించి లేచి చూశాడు. కొంతమంది మనుషులు చేతుల నిండా బిగ్ షాపర్ బ్యాగ్లతో వచ్చి ర్యాక్స్లలో పెట్టిన వెళ్తున్నారు. నెమ్మదిగా లేచి వెళ్ళాడు. వీరాకి సలాం చేసి పోతుంటే వెనక నుంచి వెళ్ళి ఏం జరుగుతుందో ఇక్కడ అని అడిగాడు కోపంగా. వీరా వెనక్కి తిరిగి కోపంగా చూస్తుంటే ఆ చూపేంట్రా, ఏంటి అవన్నీ, అసలు ఎవరు వీళ్ళంతా, ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగాడు కోపంగా. వీరా విమ్ము అంకుల్ని చైర్లో పడేసి అసలు నీ ప్రాబ్లం ఏంట్రా, నీ కూతుర్ని బలవంతంగా పెళ్లి చేసుకున్నా అదేగా, అందుకేగా మనసులో నా మీద ఇంత కసి కోపం. చూడు, నీకు ఇదివరకే చెప్పా, మళ్ళీ చెప్తున్నా, ఆ రోజు నీ కూతురు మనసులో నేను లేను, కానీ ఇప్పుడు నేను తప్ప ఎవ్వరూ లేరు. అక్కడే అర్థం కావాలి నీకు మా ప్రేమ. నీ ఇంట్లో అందరూ నన్ను ఇష్టపడుతుంటే నీకు నచ్చడం లేదు, అయినా నో ప్రాబ్లం. నీకేదో లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇంకోసారి వెళ్ళిపోతా నా ఫ్యామిలీ అంటూ పిచ్చి కూతులు కూస్తే అంటూ గన్ తీసి తల దగ్గర పెట్టి అయిపోతావు, మర్యాదగా వెళ్ళి పడుకో, రేపు ఏం జరిగినట్లు ఉండిపోతానని చెప్పు, నీ మొహంలో నువ్వు తప్ప ఏం చూడకూడదు, నవ్వు తప్ప ఏం చూడకూడదు అంటూ వార్నింగ్ ఇచ్చాడు. అందుకే విమ్ము అంకుల్ భయపడుతూ కొంత మారాడు. రాము రేస్లో విన్ అవ్వగానే ఇంకొంత మారాడు. అందుకే అందరినీ ఇంటికి తెచ్చాడు. వీర వచ్చి కామ్గా సోఫాలో కూర్చున్నాడు. గౌతమి పరుగున వెళ్ళి జ్యూస్ తెచ్చి ఇచ్చింది. సిద్ధు వచ్చి వీర ప్రక్కనే కూర్చుని ఎలా ఉందిరా అని అడిగాడు. జ్యూసా, పర్లేదు అన్నాడు సీరియస్గా. కాదేహే, రేసింగ్ ఎక్స్పీరియన్స్ అనగానే ఓ అదా, బాగానే ఉంది, నువ్వు జాను బాగానే కష్టపడ్డారుగా నన్ను రేసర్ చేయడానికి అన్నాడు. వామ్మో కనిపెట్టేశాడు, ఇంక ఉండటం సేఫ్ కాదు అంటూ పైకి లేచి పళ్ళికిలిస్తూ నేను ఫ్రెష్ అయి వస్తా అన్నాడు. పద నేను వస్తా అంటూ లేచి భుజంపై చేయి వేశాడు. పిషి మీ ఆయన్ని నీ రూమ్కి తీసుకెళ్ళు, ఫ్రెష్ అవుతాడంట అని పిలిచాడు. విషికి అంతా సీరియస్గా ఉండేసరికి ఇప్పుడు ఎందుకు వచ్చిన రిస్క్లే అని మీ రూమ్కి తీసుకెళ్ళు బావా, నేను కొంచెం బిజీగా ఉన్నా అన్నది సుచిత్ర. ఏం బిజీనే నువ్వు, నా కొడుకు కన్నా బిజీనా, బిడ్డ అలసిపోయాడు పో ముందు అంటూ అరిచేసరికి విశిష్ట కామ్గా వెళ్ళి రా అన్నది. వీరా నీ సంగతి రాత్రికి, ముందు వీడి సంగతి తేల్చాలి అంటూ విషి చెవిలో చెప్పి సిద్ధుతో పదరా అంటూ లాక్కుపోయాడు. విశిష్ట షాక్స్. రూమ్లోకి వెళ్ళగానే సిద్ధుని బెడ్ మీదకి తోసి ఇప్పుడు చెప్పు వే అసలు ప్లాన్ ఎవరిది అంటూ హ్యాండ్స్ మడిచాడు. ఏం ప్లాన్ అంటూ అమాయకంగా అరిచాడు. ఛ అంటూ బెడ్ మీదకి ఎగిరి సిద్ధు చేయి పట్టుకుని చెప్తావా చేయి విరగొట్టనా అని అడిగాడు. అర్థమైందిరా అమ్మా నాన్న అని పిలుస్తుంటే నువ్వు మారిపోయావు అనుకున్నా. ఉచ్ అస్సలు మారలేదు, పైకి రామ్వి లోపల వీరావే అంటూ నవ్వాడు. అర్థమైంది కదా అసలు నన్ను ఎందుకు ఇరికించారో అది చెప్పు అన్నాడు. ఈలోపు డోర్ కొట్టిన సౌండ్ రావడంతో సిద్ధు వెళ్ళి తీస్తుంటే వీర ఆగరా వచ్చింది జాను, నేను తలుపు వెనుక నిల్చుంటా, కామ్గా నువ్వు కామ్గా తను ఏం అడిగినా రిప్లై ఇవ్వు, నేను బాత్రూంలో ఉన్నానని చెప్పు అంటూ డోర్ పక్కన నిల్చున్నాడు సిద్ధు. డోర్ తీయగానే లోపల అంతా కలయజూస్తూ ఆయనేరి అని అడిగింది చిన్నగా. సిద్ధు స్నానానికి వెళ్ళాడు అన్నాడు నీరసంగా. బావ ఆయనకి అంతా తెలిసిపోయింది, నువ్వు చెప్పావా అని అడిగింది.